అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్మిషన్కు సంబంధించి మన ఈ ఎస్ఆర్ఐటిలో తొమ్మిది వందల మార్కులు ఇంటర్మీడియట్లో సాధించిన వాళ్ళందరూ కోరిక మేరకు కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందండి. మేము వచ్చేసి కాలేజ్కి గవర్నమెంట్ ద్వారా జాయిన్ అయ్యే ఏ పిల్లలైనా కూడా వాళ్ళకి ఎటువంటి అడిషనల్ ఫీజు అనేది మేము తీసుకోవట్లేదండి. కేవలము మీరు బస్సుకు రావాలి అనుకుంటే బస్ ఫీజు ఒకటి తీసుకుంటున్నాము. అదేవిధంగా హాస్టల్లో ఉండాలి అనుకుంటే హాస్టల్ ఫీజు మాత్రమే తీసుకుంటున్నాము. ఆ బస్ ఫీజులో నుంచి నాలుగు సంవత్సరాల వరకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ అనేది మేము రెడ్యూస్ చేయాలనేసి నిర్ణయం తీసుకున్నాము. మేము బస్సుకు రామండి, హాస్టల్లో ఉంటామని ఎవరైనా అడిగితే బస్ ఫీజు ఏదైతే మేము తగ్గిస్తున్నామో ఆ అమౌంట్ ఎంతైతే వస్తుందో ఈ హాస్టల్లో కూడా తగ్గించడం జరుగుతుంది. అదేవిధంగా సింగిల్ పేరెంట్ ఉంటారండి. వాళ్ళు ఎలాగంటే ఫాదర్ ఉండరు, ఓన్లీ మదర్ మాత్రమే ఉంటారు. సో అలా ఉన్న వాళ్ళందరికీ కూడా ఐదు వేల రూపాయలు సంవత్సరానికి తగ్గడం జరుగుతుంది. ఎస్ఆర్ఐటిలో ఆల్రెడీ చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంతం తమ్ముడు కానీ చెల్లి కానీ ఎవరైనా జాయిన్ అయ్యేలాగుంటే వాళ్ళందరి కోసం కూడా సంవత్సరానికి మూడు వేల రూపాయలు తగ్గించాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకున్నాము. మా SRIT యొక్క విజన్ ఒకటే అండి, ఓన్లీ మెరిట్ స్టూడెంట్కు మాత్రమే. అదేవిధంగా డబ్బు కట్టలేని సింగిల్ పేరెంట్ కోసం కూడా ఇది తీసుకొచ్చాము. ఎక్కడా కూడా క్వాలిటీ వైజ్గా మేము హండ్రెడ్ పర్సెంట్ కాంప్రమైజ్ అవ్వము. Your future is our priority. Hundred percent placement అనేది మేము కల్పిస్తామండి. Thank you.